ఈరోజైతే మా ఇంట్లో సింపుల్ పొటాటో ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేస్తానో చూపిస్తాను. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పొటాటోని వేసుకుందాం. ఇప్పుడు ఈ పొటాటోని ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చూసారా, ఆల్మోస్ట్ బాగా ఫ్రై అయింది. ఇంకొక 5 మినిట్స్ బాగా కుక్ చేసుకొని కలుపుకుందాం. చూసారా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొక 1 మినిట్ చేసాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం. చూసారా, బాగా రోస్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని గిన్నెలో తీసుకుందాం. చూడండి పీసు చూసారా. సో బాగా కుక్ అయిపోయాక కదా, గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు తాలింపు సామాన్లు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కొద్దిగా వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు తాలింపు బాగా రోస్ట్ అయింది కదా, పసుపు సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా పసుపు, సాల్ట్, కొద్దిగా సాల్ట్ వేసుకొని పసుపు వేసుకున్నాం కదా, సాల్ట్ని పసుపుని ఒకసారి బాగా కలుపుకుందాం. సరే, ఇందాక పసుపు ఇది అన్నాను కదా, కొంచెం సాల్ట్ పసుపు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒకసారి ఇందులో ఈ పొటాటోని వేసుకుందాం. ఇప్పుడు పొటాటోని ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కారం కొద్దిగా వేసుకుందాం. కారం తగినంత వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా రోస్ట్ అయిందో. ఇప్పుడు దీన్ని ఒక 1 మినిట్ సిమ్లో పెట్టి మూత పెట్టేసి మగ్గించుకుందాం. చూసారా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి తీసుకుందాం. చూసారా రెస్టారెంట్ స్టైల్లో ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా, పొటాటో ఫ్రై చాలా బాగా రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. వేడివేడి రైస్తో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూసారా, ఇప్పుడు ఈ వేడి వేడి పొటాటో ఫ్రైతో మా పిల్లలు వేడి వేడి రైస్తో తిని మీకు ఎలా ఉందో టేస్ట్ చెప్తారు.
బా మమ్మీ, నోరు ఊరిపోతుంది మమ్మీ. పట్ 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 లాడిచ్చేయాలి ఇప్పుడు అన్నం. ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే రసం అయితే చేశారు, కానీ నాకైతే ఈ పొటాటోతో తినాలని ఉంది. సో మీకైతే టేస్ట్ అయితే మీకు చేస్తాను చూడండి. పొటాటో ఫ్రై చేశారు మా మమ్మీ. ముద్ద అయితే పెట్టుకుంటున్నా. ఎంత బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా నచ్చింది. ఇప్పుడైతే మా తమ్ముడు టేస్ట్ చేసి అయితే చెప్తాడు. ఎలా కొంచెం
బాగుంది గైస్.
అమేజింగ్.
మీరు మీ ఇంట్లోనే ట్రై చేయండి.
అమేజింగ్.
జింగ్ జింగ్.
ఫ్రెండ్స్, ఇదిగోండి పొటాటో. ఇప్పుడు నేనైతే టేస్ట్ చేసి అయితే మీకు అది చెప్తాను. ఫ్రెండ్స్, చాలా స్మూత్గా అయితే ఉంది. ఇదిగోండి చూడండి, ఎంత స్మూత్గా అయితే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకు అది చాలా అయితే నచ్చింది. సో మీకు మీ ఫ్యామిలీలో ఎంతమందికి పొటాటో ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye guys.